Hello, అందరికీ నమస్కారం. Welcome to my channel Americalo Chittithalli official. So please subscribe to my channel and support me. Thank. Don't touch. ఇక్కడ ఇక్కడ సైడ్ రా మమ్మ, కమ్ సిస్టర్, ఇటు సైడ్ నిల్చోపో, ఇటు సైడ్. వా, డాన్స్ చేయ ఒకసారి, బాగుంది. అటు వెళ్దాం పద, అటు అటు సైడ్ వెళ్దాం పద. గో that side, ఇటు సైడ్ వెళ్దాం దా. ఇటు చూడు చూడు, టొమాటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. Tomato trees. ఓ ఓమైంది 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 ఓమైంది. Come come. ఇగో ఇవన్నీ ఉన్నాయి. వావ్, మనీ ప్లాంట్స్ ఉన్నాయి. ఇవేం trees పెట్టా? బాగుంది. అది తీసుకుంటావా? అది తీసుకుందామా? నాన్న దొబ్బుతాడులే. మనకి ఇది వద్దులే బెట్ట, మనకి ఇంత పెద్దది వద్దు. ఇంకా ఇక్కడ చూడు, ఈ trees ఎంత బాగున్నాయో. వావ్, ఇక్కడ కూడా ఉన్నాయి, కింద ఉన్నాయి. ఇవేమో trees ఉన్నాయి బేటా. దా దిగు తల్లి, ఇంకా మెల్లగా, స్లోలీ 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 స్లోలీ. ఇక్కడ చూడు, అక్కడ నిల్చొని. సరే పద పద దా పద పద. Tomatoes, tomato trees. Mandaram చెట్టు ఉంది, rosess ఉన్నాయి. మమ్మీ మమ్మీ కమ్. ఎంత బాగున్నాయో కదా. వా, ఇవి నైన్టీన్ డాలర్స్ బేటా, నైన్టీన్ డాలర్స్. ఈ trees తీసుకుందామా? ఆ ట్రీ తీసుకుందామా? గద్దా గద్దా వెళ్దాం దా, లోపలికి వెళ్దామా? Let's go, let's go.
పద. సో ఇక్కడ మా కాన్వర్జేషన్ వచ్చేసి ఇక్కడ పెద్ద అంబరెల్లా ఉంది అని అంటుంది మా శాన్వి అనమాట.
కానీ పెద్ద
పెద్ద ఎంత పెద్ద అంబరెల్లా కదా తల్లి.
పెద్ద ఈ పెద్ద కట్ట ఈ పెద్ద చూసినంత
పెద్ద అంబ్రెల్లా చూసింది. అండ్ టీవీస్లో రోజ్ పెటల్స్ వస్తే she like so much అనమాట.
సో మచ్.
అమ్మ ఈ టీవీ తీసుకుందామా, మన అంటే మన టీవీలో రావు కదా, ఈ టీవీలో రోజ్ పెటల్స్ flowers వస్తున్నాయి కదా, ఇది తీసుకుందామా అని అడుగుతున్నావు కదా తల్లి.
పెద్ద పెద్ద అభిలాన్ పెద్ద అభిలాన్ చూసినందు.
పెద్ద అంబ్రెల్లా, బ్లూ కలర్ అంబ్రెల్లా చూసింది. అండ్ టీవీస్ చూసింది. టీవీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంటే అది కూడా చూసింది కదా తల్లి. ఇక్కడ mandaram గురించి చెప్పుకోవాలి అనుకుంటే ఫార్టీ డాలర్స్ అండి. మన కరెన్సీలో easy గా ఒక three thousand five hundred forty eight forty almost మనకి ట్యాక్స్తో కలిపి ఫిఫ్టీ సారీ ఫార్టీ డాలర్స్ అయిపోతుంది. Like three three thousand five hundred rupees ఒక చెట్టుకి, mandaram చెట్టుకు మాత్రమే. చూడండి ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంట ఒక్కొక్క దానికి. మన కరెన్సీలో ట్వంటీ ఫైవ్ డాలర్స్తో పోల్చుకుంటే ఓర్ మా బాబోయ్. మనం చిన్న మొలక తీసుకొచ్చి పెడితే, ఎవరి దగ్గర నాకు ఇంత కొమ్మ తీసుకొచ్చి పెడితే mandaram పువ్వు అయితే వేనుకొని ఫుల్ flowers పూస్తూ ఉంటుంది కదా. బట్ ఇక్కడ మాత్రం చాలా costly ఉందని చెప్పొచ్చు. ప్రతి ట్రీకి చాలా minimum nineteen dollars, eighteen, twenty అట్లా ఉందన్నమాట. బట్ flowers అయితే చాలా వచ్చాయండి కాస్కోలో. మీలో ఎంతమందికి తెల్ వెళ్ళి ఇలాంటి వ్యూ చూసారు? అంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్, ఇప్పుడు మనం విలేజెస్లో ఎలాగైతే విత్తనాలు పెట్టుకునే టైం కదా, ఇక్కడ కూడా trees పెట్టుకునే టైం సీజన్ అనమాట. బంతిపూలు బంతిపూలు అంటే మనకు తెలిసిన flowers కనిపిస్తే మనకు ఆ ఆనందమే వేరు కదా. కొన్ని flowers పేరు అయితే నాకు తెలియదు. ఇంకా చూడండి ఇవి కూడా బంతిపూలు లైక్ మిక్స్డ్ flowers వచ్చి థర్టీ ఫైవ్ డాలర్స్ అంట. అంటే ప్రతి దానికి కాస్టే ఉందన్నమాట, చాలా costly ఉన్నాయి. ఏమో మరి మనకి ఇండియన్ మైండ్ సెట్ తోటి మనకి costly అనిపిస్తుంది, వాళ్ళకి ఏం costly అనిపించదు అనుకుంటా, చీపే అనుకుంటా. యా మనం మన కరెన్సీలో కన్వర్ట్ చేసినప్పుడు మనకు ఆబ్వియస్గా బాధ అనేది ఉంటుంది. ఇవేంటంటే బర్త్డే పార్టీస్, రెస్టారెంట్స్లో, రిసెప్షన్ లైక్ పెద్ద పెద్ద కంపెనీస్లో ఇట్లా వేలాల తీస్తారనమాట ఆ flowers. ఇవి ఇట్లా కుండీలాగా వచ్చి పైన ఇట్లా వచ్చింది కదా, అసలు చూడ్డానికైతే కళ్ళు సరిపోలేదండి. నా మా బేబీకి ఎస్పెషల్గా చాలా ఇష్టం flowers అంటే. ఒక చిన్న మినీ గార్డెన్ చూసినట్టు ఫీలింగ్ అయితే మా ఇద్దరికి వచ్చిందని చెప్పొచ్చు. సో మీలో ఎంతమంది చూసారు కాస్కోలో ఇలా ఈసారి ఈ flowers సెక్షన్ని? నేనైతే మిస్ అవ్వ మేము వెళ్ళినప్పుడైతే మిస్ అవ్వలేదు. మోస్ట్లీ వన్ టూ వీక్స్లోనే తీసేస్తారండి. ఎప్పుడు కాస్ కాస్కోకి వెళ్ళినా ఏదో ఒక ప్రోడక్ట్ వచ్చినా డిఫరెంట్గా వచ్చినా తీసేస్తూనే ఉంటారు. బట్ మేము మిస్ అవ్వకుండా చాలా హ్యాపీ అనిపించింది. బయట కానీ మీరు బయట గార్డెన్ కూడా చూసారు కదా. ఇది నేను వాయిస్ ఎందుకు ఇస్తున్నాను అంటే స్పెషల్గా ఏదో సౌండ్ మ్యూజిక్ వస్తుంది అనమాట. మేబీ కాపీరైట్ ఏమన్నా పడుతుందేమో అని చెప్పేసి నేను జస్ట్ వాయిస్ ఇద్దాము ఇక్కడ దాకా అని చెప్పేసి వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. చాలా అంటే చాలా beautiful గా ఉందండి. ఆ రోజు చాలా ఎంజాయ్ చేసింది మా బేబీ. అండ్ ఇక్కడైతే తను కొన్ని పిక్స్ తీసుకున్నాను నేను. సరిగా నిల్చు బేబీస్తో పిక్స్ తీయడం అంటే it's not a joke, అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ mandaram చెట్టు చూడండి, ఈ చెట్టు చాలా పెద్దగా ఉన్నాయన్నమాట mandaram చెట్లు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో, ఇంకా మిగతా చూసేయండి. ఊరికి ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
పెద్ద చూసేసమ్మ పెద్ద చూసేసమ్మ
పెద్ద
ఈ పైన చూసి
స్కెచెసా? స్కెచెస్ ఆల్రెడీ మన ఇంట్లో చాలా ఉన్నాయి కదరా. అయ్యో సౌండ్ వచ్చి కింద పడ్డదిరా ఏమో, ఓం కింద పడ్డదిరా.
కింద పడింది.
pillows? Don't touch, leave it leave it. ఏదన్నా ఒకటి లాస్కో పెద్ద ఫ్యాన్ ఉంది, టచ్ చేయొద్దు. ఆహా ఆన్లో రాదు, ఆన్లో లేదు అది. ఇది చూడు, ఇది వేరే ఫ్యాన్, ఇక్కడ వేరే ఫ్యాన్స్ ఉన్నాయి చూడు. ఇది ఏసీ ఆగనే, చిన్న మినీ ఏసీ. అక్కడ పెట్టేసేయ్. No don't take it, పెట్టేసే. కొత్త రాళ్ళు పెట్టేసే, అక్కడలే తీసి అక్కడ పెట్టేసి, అక్కడ పెట్టేసిరా, ఇక్కడ పెట్టు. ఎస్ స్కెచెస్ నాకున్నాయి, స్కెచెస్ ఇక్కడ పూమా ఉన్నాయి. కింద పడతావు, దెబ్బ తాకుతుంది. ఫ్రాక్స్ ఉన్నాయి ఇక్కడ చూద్దాం, బేబీ ఫ్రాక్స్ ఉన్నాయి. కమ్ సి, తీసుకుందామా తీసుకుందామా చూద్దామా? ఏంటి? ఓకే అమ్మా, ట్వెల్వ్ డాలర్స్ మామా. If you want you can take it. Which one you like it ask papa. చాలు ఇంకా ఇది చూడు, జిమ్ డ్రెస్సెస్. ఇంకా అవన్నీ వద్దులేసి క్యాప్. హలో నాన్నకు క్యాప్ పెడతావా? నీకు చాలులే, చూపిపో నాన్నకు. బాగుంది. ఇక్కడ సైడ్ రా, ఇటు ఇటు ఇటు. బాగుంది అంట, చాలా బాగున్నావు, క్యూట్ అంట నువ్వు.
Thank you. You are looking so cute అంట తెలుసా, అందరు చెప్తున్నారు. అక్కడ చూపి, నాన్నకు చూపి. హలో హలో, మళ్ళీ పెట్టుకో, క్యాప్ పెట్టుకో, కీప్ క్యాప్. అట్లా వేయొద్దు, మంచిగా పెట్టుకోవాలి. నేను పెట్టుకోనా? అట్లా చేస్తారా, కింద వేస్తారా? Give me, give me.
Mummy ఇక్కడ చూడు. ఇగో.
పద ఇటు వెళ్దాం దా, ఇటు పైన పెట్టేసి. Good job, very very good job, good job beta. Come this side. పద పద పద. ఇక్కడ ఇక్కడ చూడు, మమ్మీ చూడాలి, మమ్మీ దగ్గరికి రా. వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel AMERICALOCHITTITHALLIOFFICIAL. అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. Thank you so much. Bye.